ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise lord. ఈ దిన వాగ్దానము జెకర్యా 3వ అధ్యాయము 7వ వచనం. నా సన్నిధిని నిలుచు భాగ్యము నీకిత్తును. దేవుడు తన ప్రజలకు సన్నిధి అనే పరలోక రాజ్యంలో నిలిచే భాగ్యము ఇత్తునని మాట్లాడుచున్నాడు. నేడు ఈ మాటలు వింటున్న నీవు కూడా అట్టి భాగ్యము పొందుకోవాలంటే నీ పాపములు యేసు రక్తంలో కడగబడాలి. జెకర్యా 3:4 ప్రకారం నీవు నీతి వస్త్రములను ధరించుకోవాలి. జెకర్యా 3:4లో చూస్తాం. నీవు దేవుని మార్గంలో నడవాలి. జెకర్యా 3:7లో చూస్తాం. దేవుడు నీకు అప్పగించిన పని, బోధ, సువార్త, ప్రకటన, ఇంకా పరిచర్య, కట్టడాలు సమస్తమును భద్రముగా నువ్వు గైకొనే వ్యక్తిగా ఉండాలి. వేదనకరమైన స్థలానికి నువ్వు వెళ్లకుండా నిత్యము ఆనందము, సంతోషము, సమాధానము ఉండేటటువంటి దేవుని సన్నిధి అనే పరలోకం చేరాలంటే నీవు యేసునందు విశ్వాసముంచి నీ పాపముల నిమిత్తం పశ్చాత్తాపడి దేవుని క్షమాపణ కొరకు ప్రార్థిస్తే దేవుడు తప్పకుండా నిన్ను నరకం నుండి తప్పించి ఆయన సన్నిధిని అనే పరలోక రాజ్యంలో నిలిచే భాగ్యము నీకు అనుగ్రహిస్తాడు. నా సన్నిధిని నిలిచే భాగ్యము నీకు ఇస్తాను అని మాట్లాడుచున్నవాడు మనిషి కాదు. ఆయన ఈ లోకానికి సంబంధించినటువంటి అధికారి కాదు. ఆయన సర్వోన్నతుడైన దేవుని కుమారుడైన క్రీస్తు. ఆయనకి ఈ భూమి మీద సర్వాధికారం ఉంది. అదేవిధంగా ఈ భూలోకంలో ఉన్నటువంటి తన యందు భయభక్తులు కలిగినటువంటి వారిని పరలోక రాజ్యానికి చేర్చగలిగినటువంటి శక్తి ఆయనకుందన్నమాట. ఆయన సర్వశక్తిమంతుడు. ఆయన మాట ఇస్తున్నాడు, ఆయన మాట్లాడుచున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు? నా సన్నిధిని నిలిచి భాగ్యము నీకిత్తును. దేవుడు ఈరోజు ఈ వాక్యం వింటున్న మనుషుల ద్వారా మాట్లాడుతున్నాడు. ఎవరు పాపాలు క్షమించబడతాయో, ఎవరు దేవుని మార్గంలో నడుస్తున్నారో, ఎవరు నీతిగా ఉంటున్నారు, ఇక లోకంలో దేవుని సన్నిధిలో నిలిచే భాగ్యాన్ని దేవుడు అనుగ్రహిస్తాడు. ఈ లోకంలో మాత్రమే కాదు, పరలోకంలో కూడా దేవుని సన్నిధిని నిలిచే భాగ్యాన్ని అనుగ్రహిస్తాడు. ఎవడును నీ ఎదుట తలుపులు వేయనేరడు, అవి నీ ఎదుట తీయబడి ఉన్నాయి. ఎందుకు తీయబడి ఉన్నాయి? యేసుక్రీస్తు ప్రభుని సొంత రక్షకునిగా అంగీకరించి ఆయన్నే గురి చేసుకుని ఆయన యందు విశ్వాసం ఉంచి ఆయన మార్గంలో నడుస్తూ ఉన్నావు కాబట్టి, నీ పాపములు ఆయన రక్తంలో కడగబడ్డాయి కాబట్టి, యేసు రక్తము మాత్రమే మనుషుల యొక్క పాపాలను కడుగుతుంది.
ఏది కూడా మన ఎడ్ల యొక్క కోడెల యొక్క రక్తము మనిషి యొక్క పాపాన్ని కడగలేదండి. యేసుక్రీస్తు ప్రభువారు మాత్రమే, ఆయన రక్తము మాత్రమే పాపములను కడిగే అంత శక్తిని కలిగి ఉంది. ఆయన రక్తంలో శక్తి ఉంది. ఆయన మన పాప రుణపత్రములన్నిటినీ ఆ కలువరిగిరిలో ఆయన చింపివేశాడు. మన మీద పాప రుణము లేకుండా ఆయన రక్తముతో మనల్ని కడిగి శుద్ధీకరించి పరిశుద్ధపరిచి మనల్ని పరిశుద్ధులుగా ఆయన చేస్తాడు. ఈ భూలోకంలో ఆయన సన్నిధిలో నిలిచే భాగ్యం నీకు ఇస్తానంటున్నాడు. పరలోకంలో కూడా ఆయన ఎదుట నిలిచే భాగ్యాన్ని, పరలోకమని ఆ సన్నిధిలో ఆయన ఎదుట నిలిచే భాగ్యాన్ని నీకు ఇస్తానంటున్నాడు. పాపులు దేవుని ఎదుట నిలబడలేరు. పాపమున్న వ్యక్తి దేవుని సన్నిధిలో నిలవలేరండి. కానీ దేవుడు ఈ దినాన్న ఇస్తున్నటువంటి వాగ్దానం ఏంటంటే, నా సన్నిధిని నిలిచి భాగ్యము నీకిత్తును. దేవుని సన్నిధిలో నిలబడాలి అంటే అది ఒక గొప్ప భాగ్యం. ఎవరు భాగ్యవంతులు? ఈ లోకంలో లాజర్ పేదవాడే, కానీ ఆయన దేవుని సన్నిధిలో వెళ్ళాడు. ఆయన మన కథ మొత్తం మార్చగలడు. ధనవంతుడు ఈ భూలోకంలో ఉన్నప్పుడు ఐశ్వర్యవంతుడిగా బ్రతికాడు. కానీ అక్కడ పరలోకానికి వెళ్ళిన తర్వాత లాజర్ ఐశ్వర్యవంతుడిగా ఉన్నాడు. ధనవంతుడు అయ్యా అని ఆ లాజర్నైనా పంపించండి అని అడుక్కునే వ్యక్తిగా చూస్తున్నాం. ఇక్కడ అడుక్కునే వ్యక్తి పరలోకంలో సంపన్నుడిగా ఉన్నాడు. కానీ భూమి మీద ఐశ్వర్యవంతుడిగా బ్రతికినటువంటి ధనవంతుడు అక్కడ అబ్రహామా లాజర్ను గుర్తుపట్టి ఆయన ఈ లాజర్నైనా పంపు అని అడుగుచున్నాడు. మన కథను మార్చగలిగిన దేవుడు మన దేవుడండి. ఈ భూలోకంలో లేనివారంగా పేదవారంగా ఉన్నప్పటికీ కూడా మనల్ని ఐశ్వర్యవంతులుగా దేవుడు చేయగలడు. ఆ గొప్ప భాగ్యము మోషే అన్నాడు. దేవుని కొరకు ఆయన ఈ లోకంలో ఉన్న వాటన్నిటిని పెంటతో సమానంగా ఎంచుకున్నాడు. ఆయన తీర్మానం గొప్పది. కాబట్టి ఈ లోకంలో నీవు దేవుని సన్నిధిలో నిలిచి భాగ్యం నీకు ఇస్తాడు. పరలోకంలో కూడా దేవుని ఎదుట నిలిచి ఆయన పరలోకం అనే సన్నిధిలో నిలిచి భాగ్యాన్ని నీకు ఇస్తాను అంటున్నాడు. మరి ఈ వాగ్దానాన్ని మీరు గట్టిగా పట్టుకొని ప్రార్థించండి. మీ పాపములో దేవుడు క్షమించి నిత్యము ఆనందము సంతోషముతో కూడినటువంటి ఆ బంగారపు వీధులు దేవునితో యుగయుగాలు ఉండేటటువంటి ఆ పరలోక రాజ్యానికి దేవుడు చేరుస్తాడు. ఆ పరలోకమును నిలిచే భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఆమెన్.